హలో దోస్తులు, నేను ఈరోజు మునక్కాడలతోటి చికెన్ కర్రీ చేసిన. ఒక్కసారి చూడండి, వీడియోలోకి వస్తే చికెన్ చూపెట్టండి. ఫస్ట్ వీడియో తీసిన వాళ్ళు చూపెట్టండి, చూడండి ఒకసారి. అన్నీ అయిపోయిందా? ఇప్పుడు వీడియోలోకి వస్తే చికెన్, ఆయిల్, ఇది డ్రై, ఇది మెంతమాకు, ఇది నువ్వుల పొడి, కొబ్బరి పొడి. నేను ఆ రోజు మిక్సీ పట్టినా కదా ఇంట్లో న్యాచురల్. ఈ టమాటో, ఇది లెమన్, మునక్కాడలు, ఒకటి మాత్రమే క్యారెట్, 2 ఆనియన్స్, ఇంక ఇది సజీరా, మీ యాలాచి, బిర్యానీ ఉంటుంది చూడు, దాల్చిన చెక్క, ఒక పువ్వు వస్తుందండి, ఆ పువ్వు పేరు నాకు తెలీదు. దాంట్లో బిర్యానీలో వస్తుంది. సాల్ట్ తగినంత, జీలకర్ర, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ధనియాల పొడి, కారం, పసుపు, మళ్ళీ చికెన్. ఇప్పుడు చికెన్ కొంచెం ఆయిల్ పట్టించాలి. ఓకే, ఆయిల్ పట్టించాలంటే కొంచెం దాంట్లో పోయాలి. పోసి ఇప్పుడు తగినంత కారం వేసుకోండి. నేను మునక్కాడలు వేస్తున్నా కదా, మినిమం 2 స్పూన్స్ వేస్తా. కొంచెం పసుపు, సాల్ట్. ఇప్పుడు పసుపు, సాల్ట్, కారం, ఆయిల్ ఈ పీసులకి మొత్తం కలిసేటట్టు కలపాలి. దానికి కలపాలి కదా, ఎందుకంటే అల్లం ఎల్లిగడ్డ పేస్టు ఇవన్నీ పీసులకు అన్నిటికీ పట్టించాలి బాగా. ఎందుకంటే ఇప్పుడు మునక్కాడలు కూడా వేసి ఆయిల్ కూడా అడుగుకుపోవచ్చండి. అందుకని మొత్తం బాగా పీసులకు తగిలిందనుకో, మనం ఇది కూర వేస్తాం కదా ఫ్రై, ఇప్పుడు దాంట్లో కుక్కర్లో వేసేటప్పుడు ఒక్క డ్రాప్ కూడా వాటర్ పోయొద్దండి. ఆల్రెడీ చికెన్కి ఫుల్ వాటర్ వస్తుంది, ఆయిల్ కూడా తక్కువ వేసుకుంటే బాగుంటుంది అని నేను అనుకుంటున్నా, అది మీ ఇష్టం. కాకపోతే ఆయిల్ చికెన్లో చాలా వరకు తక్కువనే వేయండి, ఎందుకంటే తొందరగా ఆయిల్ వస్తుంది దాంట్లోకి. ఇప్పుడు వస్తే ఇప్పుడు మళ్ళీ బాండి పెట్టుకోవాలండి, అది కుక్కర్ పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం కుక్కర్లో ఒకటే విజిలేస్తాం కదా, ఒకటి రెండో విజిల్కే దింపేసేయాలి, ఎక్కువ ఉడకనివ్వద్దు, ఎందుకంటే తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు వస్తే దాంట్లో క్యారెట్ వేసిన, అది మనం అవన్నీ కలిపి పెట్టినాక ఒక 5 మినిట్స్ దాన్ని వదిలేయాలి, ఎందుకంటే దాంట్లో కలవాలి కదా, సాల్ట్ అవి వేసినాము. ఇప్పుడు టమాటో, క్యారెట్, మునక్కాడలు, 4 పచ్చిమిర్చి, ఇవన్నీ మొత్తం మళ్ళీ కలపాలి. ఎందుకంటే ఇప్పుడు మునక్కాడలకి, క్యారెట్కి, పచ్చిమిర్చికి, ఆనియన్స్కి ఇవన్నీ మళ్ళీ కారం తలగాలి కదా, ఈ పీసులు అన్నిటికీ కలపాలి మంచి కలిసేటట్టు. ఇప్పుడు ఆనియన్ వస్తే మనం కుక్కర్లో వేయాలండి ఆయిల్లో.
ఓకే, దాన్ని కొద్దిసేపు అలా ఉండనివ్వాలి, ఒక 5 మినిట్స్. కారం ఉప్పు తగిలిన తర్వాతకి మునక్కాడలు వేసినాం కదా అప్పుడు. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మళ్ళీ పోపుకేయండి. ఎందుకు పచ్చివాసన పోయిందాక దాన్ని కలుపుతూ ఉండాలి. మళ్ళీ చెప్తున్నా, అల్లం ఎల్లిగడ్డ పేస్టుది పచ్చివాసన పోంది ఏ కూర బాగోదు, మంచిగా టేస్ట్ కాదు. అది కొంచెం ఏమంటారు లైట్గా మాడేటట్టు ఉండేటట్టు అయితేనే ఆ కూర టేస్టీగా వస్తుంది. అంటే అల్లం ఎల్లిగడ్డ కొంచెం మాడాలంటే నెరి మాడదు, లైట్గా రెడ్ కలర్ మామూలుగా బ్రౌన్ కలర్ వచ్చిందాక. తర్వాతకి కొంచెం పసుపు వేసినండి, కలర్ఫుల్గా కర్రీ రానిక పోపుకేసి పసుపు కలర్ వస్తుంది అన్నట్టు. అందుకని ఇప్పుడు ఆ చికెన్ ఉంది కదా, ఇప్పుడు కుక్కర్లో వేయాలి. వీడియో తీసేది నేనే కాబట్టి ఒక చేతోటి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు కరివేపాకు నేను పోపుకి వేయలేదు, దీంట్లో వేసానండి. ఇప్పుడు ఒక్కటి కాకపోతే రెండు విధులు వచ్చేటట్టు ఉండాలి, ఎక్కువ విధులు వద్దు అండి. ఎందుకంటే నెక్స్ట్ మసాలాలు వేసేటప్పుడు కూడా ఉడకాలి కదా, అందుకని ఒక్క విధులు వచ్చి రెండో విధులు వచ్చే మూమిట్లనే ఆఫ్ చేసేసేయాలి. ఆల్రెడీ మళ్ళీ దీంట్లో వాటర్ పోయొద్దు, ఎందుకంటే మునక్కాడలు, టమాటో, క్యారెటు, మళ్ళీ ఆల్రెడీ చికెన్లో వాటర్ ఉంటాయి కాబట్టి మనం అస్సలు ఆయిల్ పోయకుండా ఇది ఒక్క విధులు వచ్చేసి రెండో విధులకి ఆఫ్ చేసేయాలి. చూడండి ఎంత బాగా ఉందో, మంచిగా ఉడికింది. ఇప్పుడు మళ్ళీ ఆన్ చేసి స్టవ్ ఆన్ చేసి మెంతమాకు ఉంది కదా, ఇప్పుడే వేయాలి. చాలా వరకు దింపే ముందలే వేస్తారు, కాదు కాదు ఇప్పుడే వేయాలి. మళ్ళీ తర్వాతకి సజీరా, దాల్చిన చెక్క అవన్నీ ఉన్నాయి కదా చూపెట్టినవి, అవి జీలకర్ర అవన్నీ ఇప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు వస్తే ఇంతకుముందుకు చికెన్ తీసిన పీస్ గిన్నె ఉంది కదా, దాంట్లో ఒక హాఫ్ లీటరు వాటర్ పోసుకొని ఇది ఏమంటారు ఈ నువ్వుల పొడి ఉంది కదా, కొబ్బరి పొడి, నువ్వుల పొడి, ఆ వాటర్లో బాగా మిక్స్ చేసుకొని ఇది చికెన్లో వేయాలి. కుక్కర్లో వాటర్ నేను ఎందుకు పోసాను తెలుసా, ఇప్పుడు అలా అయితేనే రైస్ కూడా బాగుంటుంది. ఇప్పుడు చిన్నగా పెట్టి స్టవ్ బాగా ఉడుకుతుంటుంది. అట్లా ఒక 5-7 మినిట్స్ కంటే ఎక్కువ అవసరం లేదండి. తర్వాతకి మూత ఓపెన్ చేసి పెడితే ఉడికింది చూడండి. ఇప్పుడు నేను ధనియాల పొడి వేసిన, ఇంట్లో తయారు చేసిన న్యాచురల్ ధనియాల పొడి అండి. మసాలాలు ఏం కొనుక్కరాను నేను తక్కువ, ఎప్పుడైనా ఇది అయిపోతేనే తక్కువ తీసుకురావడం, ఇది న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసుకుంటాము. చూడండి చిన్నగా పెట్టిన కదా ఉడికింది. కాకపోతే పీసు ఉడికిందా లేదా అని చూసినా ఉడికింది. ఇప్పుడు కుక్కర్లో నుంచి తీసి నేను దాంట్లో పెట్టుకున్నా. అలానే తినొచ్చు కానీ ఊడ్చి పెట్టుకోవాలి నీట్గా. వండిన గిన్నెలో తినొద్దని మా అమ్మ చెప్తుంది. దాంట్లోనే తినాలి, 10 10 గిన్నెలు వాడతారా అని మా అత్తమ్మ చెప్తుంది. నీ ఇద్దరి మాట వినాలి కాబట్టి ఒకసారి అలా చేస్తాను, ఇలా చేస్తాను, అంతే. ఇప్పుడు చూడండి ఎంత టేస్టీగా ఉంటుంది అంటే బాగుందండి. మునక్కాడలు మా ఇంట్లో తిననిక మారం చేస్తారు. నేను సాంబార్లో వేస్తే తినకుంటే సైడ్కి పెడతారు. ఇప్పుడు నేను చికెన్లో వేసి కుక్కర్లో విదిలేసిన కదా, అంత మంచిగా పీసులు మెత్త మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు జస్ట్ దాన్ని డస్ట్ తీసి మాత్రమే సైడ్కి పెడతారు. ఇప్పుడు ఏమనిపించదు. క్యారెట్ తిననిక కూడా మా ఇంట్లో మారం చేస్తారు. అందుకనే నేను ఇలా చేసిన. అన్నీ ఒక దగ్గర వేసి ఉడకబెడతాం కదా, దాంట్లో అంత ఎనర్జీ ఉంటుంది. కాకపోతే ఇష్టం లేకపోతే దాని పీసులు అంతా ఉడికినాక ఏముండదు, మొత్తం డస్టే ఉంటుంది కదా, తీసి సైడ్కి వేస్తారు. అప్పుడు ఎలా ఉంటుంది, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు. ఇంకా అప్పుడు ఏం చేస్తారు, వాళ్ళకి ఏం అనిపించదు, ఇందులో మునక్కాడలు ఉన్నాయి, క్యారెట్ ఉందని ఏం అనుకోరు, తినేస్తారు. కాకపోతే భలే బాగుందండి అసలు. ఈ విధంగా చాలా టేస్టీ ఉంది. ఒకసారి మీ అందరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంది. నేను లెమన్ ఎందుకు చూపెడుతున్నా అంటే, లెమన్ చాలా వరకు అందరూ అలానే తింటారు. అంటే ఎలా అంటే ఎగ్ ఫ్రైస్లో కానీ ఎగ్ బిర్యానీలో కానీ పైన చల్లుతారు. సో అదైతే ఓకే. కాకపోతే చాలా వరకు ఎట్లా చేస్తారంటే ఎగ్ రైస్ వేసేటప్పుడు ఆ వేడి వేడి దాంట్లో లెమన్ వేస్తారు. అలా వేసుకోవద్దంట, రీసెంట్గా తెలిసింది. ప్లీజ్ లెమన్ వేడిగా ఉన్నప్పుడు, వేడి ఐటమ్స్ ఉన్నప్పుడు బాగా మళ్ళీ అది వేడి చేసుకొని తినొద్దంట. ఓకే ఫ్రెండ్స్, ఇలా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళందరూ చేసుకోండి ప్లీజ్. Thank you, bye.